సిటీ న్యూస్కి స్వాగతం.
भारत माता की, महात्मा गांधी की, स्वतंत्र भारत की, वासवी माता की, माता की, स्वतंत्र भारत की, महात्मा गांधी की, వాసవి మాతా की। తెలంగాణ రాష్ట్రంలో నూతన శకం ఆరంభించబడ్డదని నేను భావిస్తున్నా. ఎందుకంటే ప్రభుత్వాన్ని ప్రజలు మార్చారు, మార్పు రావాలని ప్రజలు కోరుకున్నారు. ప్రజా పరిపాలన దిశగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అడుగులు వేస్తూ ఉన్న విషయం మనకు తెలుసు. ప్రజల ఆశలు ఆకాంక్షలు తీరుతాయన్న పూర్తి విశ్వాసం మనకున్నది. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం ఏదైతే స్కీమ్స్ ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండరు, ఇరవై ఐదు వందల రూపాయలు మహిళలకు ఇవ్వటం, పెన్షన్ రెండు వేల నుంచి నాలుగు వేలు చేయటం, అలాగే రైతుల గురించి, యువకుల గురించి ఉచిత బస్సు, రెండు వందల రూపాయల రెండు వందల యూనిట్ల కరెంట్ పంప్, ఇలాంటి ప్రజలకు ఉపయోగపడే అనేక స్కీమ్స్ స్టార్ట్ చేయడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా గణతంత్ర దినోత్సవం ఎన్నో త్యాగాలు చేస్తే మనకు స్వాతంత్రం సిద్ధించిన తర్వాత రిపబ్లిక్ ఆఫ్ ఇండియా అంటే స్వాతంత్రం రాగానే ఇల్లాలు కాగానే పండుగ అన్నట్టు కాకుండా మనకంటూ ఒక రాజ్యాంగం కావాలి, ప్రపంచ దేశాలలో తలెత్తుకొని తిరగాలి, ఇండియా సగర్వంగా నిలబడాలి అనే ఒక సదుద్దేశంతో పూజ్య భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ వారి నేతృత్వంలో, వారి నాయకత్వంలో ఒక కమిటీని అరేంజ్ చేసి ఈ యొక్క రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. ఈరోజు ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామిక దేశంగా భారతదేశం ఉన్న విషయం మనకు తెలుసు. అలాగే జనాభాలో కూడా చైనా మొదటి స్థానంలో ఉండంగా గత సంవత్సరం చైనాను వెనుకకు నెట్టి భారతదేశమే ప్రపంచంలో జనాభాలో కూడా అగ్రస్థానం లభించింది.
ఇలా ప్రపంచంలో ఐదవ ఆర్థిక శక్తిగా భారతదేశం ఎదిగింది. ఇంకా భవిష్యత్తులో ముందు ముందు అనేక విజయాలు సాధిస్తుందన్న పూర్తి విశ్వాస నమ్మకం ఉంది.